శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారి దేవాలయం పాత పాల్వంచ చింతల చెరువు కట్ట, దీనినే గోవర్ధనగిరి కాలనీ అని కూడా అంటారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత పదమూడవ పదమూడు వందల ఇరవై ఆరవ శతాబ్దం కాలంలో కాకతీయ రాజులు కట్టించిన చరిత్ర కలిగి ఉన్న దేవాలయం. ఈ దేవాలయం ధర్మకర్త తన స్వయం కృషితో శ్రీ మచ్చా శ్రీనివాసరావు గారు తన స్వయం కృషితో ఈ స్థాయికి ఈ దేవాలయాన్ని ఎదిగేట్టుగా చాలా కష్టపడటం అనేటటువంటిది జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటి అంటే మన తెలంగాణలోని మహాశివరాత్రి పర్వదినాన మరియు విజయదశమి రోజు సూర్యకిరణాలు శివలింగం మీద పడేటటువంటి ప్రత్యేకత ఉన్న కలిగినటువంటి చాలా పునరుద్ధరించటం అనేటటువంటిది జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే కోరుకున్న భక్తులకు కోరుకున్న వరాలు మరియు విజయదశమి రోజు సూర్యకిరణాలు ప్రత్యేకంగా శివలింగం మీద పడటం అనేటటువంటిది ఒక చాలా అద్భుతమైనటువంటి చర్య అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. అది చూడటానికి వేలాది మంది జనం రావటం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ మహాదేవుడు కోరిన వరాలను ఇచ్చేటటువంటి దేవుడిగా ప్రసిద్ధిగాంచినాడు. ఎంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఈ భగవంతుని తలుచుకున్నట్లయితే వారి యొక్క కోరికలు చాలా నెరవేరుతాయి అనేటటువంటి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఒక ప్రత్యేకమైన పూర్తి నమ్మకం. నా పేరు శ్రీమతి బి జయమ్మ, ఎక్స్సిడిపిఓ, పాత పాల్వంచ, స్వాతంత్ర సమరయోధురాలి కూతుర్ని. నమస్తే.
మేడం.
ఆత్మలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతం జీవో వర్ధమాన భవతి శతమిదిం శతం దీర్ఘమాయుః ఆయుర్వర్ధయంతి యశోవర్ధయంతి సంకల్ప సిద్ధి ద్వారా మహాదేవ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆత్మలింగేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతే ఇంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సకల శుభఫల విద్యా ఉద్యోగ ప్రావీణ్యత ప్రసిద్ధి ద్వారా మన సంకల్పిత ప్రసిద్ధిరస్తు. సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సౌభాగ్య సిద్ధి ద్వారా సర్వ కార్య దిగ్విజయోగ్యతా ప్రసిద్ధ్యర్థం మనస్సంకల్పితా ప్రసిద్ధిరస్తు. శతం జీవో వర్ధమాన ఇత్య భవతి శతమిది శతం దీర్ఘమాయుః ఆయుర్వర్ధయంతి యశోవర్ధయంతి మనస్సంకల్పితా ప్రసిద్ధి ద్వారా.
సిద్ధి ద్వారా మన సంకల్పిత సిద్ధ్యర్థం వాహన దుర్ఘటన దోష నివారణ సిద్ధిరస్తు. సంకల్ప సిద్ధి ద్వారా మహాదేవ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి వర్ధయంతి. సౌభాగ్య సిద్ధిరస్తు. మన సంకల్పిత సిద్ధి ద్వారా మహాదేవ సంపూర్ణ అనుగ్రహ సకల శుభ ఫలవాప్ సిద్ధి ద్వారా మన సంకల్పిత ఫల సిద్ధ్యర్థం ఆత్మలింగేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా పుత్ర పౌత్రాభివృద్ధి ద్వారా మన సంకల్పిత ఫల సిద్ధ్యర్థం సౌభాగ్య సిద్ధిరస్తు.
ఓకే, ఆప్షన్ నొక్కితే ఆగిపోతుంది.
ఏం చెప్పలే, ఎవరన్నా వస్తే, లేదంటే బయట.
డబ్బులు డబ్బులు
क्या डब्बे रोज देने के लिए गए थे ना, तो मंजुला को सौंप दिया, पूरा भाड़ा वही कर लेते।
నేను చెప్పాను.
అంటే కొద్దిగా పక్క జరగాల.
అయిపోయింది. వీడియో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ పార్వతీపతే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఇక్కడ మేమైతే స్వామివారిని దర్శించుకున్నామండి. ఇక్కడ ఆత్మలింగేశ్వర స్వామివారు చాలా పవర్ఫుల్ స్వామివారు అండి. మనం ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ భక్తుల మాటల్లో కూడా విన్నాం కదండి.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు వాగ్దేవి నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల శుభఫలవాప్సిద్ధి ద్వారా మహాదేవ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆత్మలింగేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మమ ఉపాత్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభన ముహూర్తే మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య మధ్యప్రదేశే కృష్ణా గోదావరియోర్ మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతు ఆషాఢమాసం తదియా స్వరూపానామధిపత్యాం సంధ్యానామ దేవత్యాం.
సంధ్య. లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్ననామ దేవత్యాం.
అక్షయ.
అక్షయనామ దేవత్యాం సహ కుటుంబానాం సంపూర్ణ దేహానికి ప్రసాద సిద్ధి ద్వారా సర్వకార్య దిగ్విజయోగ్యతా ఫల సిద్ధ్యర్థం మనస్సంకల్పితా ఫల సిద్ధి ద్వారా మహాదేవానికి ప్రసాద సిద్ధ్యర్థం పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆత్మలింగేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. తచ్చమ్రా వృణీమహే గాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తినస్తునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణాస్తుతిపతి సా చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభోమిన్ విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషయ వేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యముతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమాతో జాయాగుశ్చ పురుషః పాదో అస్యేహ భవాత్మనः తతో విశ్వం చక్రామతో సహస్రానశనేభి తస్మాత్ విరాడ జాయత విరాదోతి పురుషః సజాతో చరిత్రः పశ్చాత్ భూమిరదోత్పరः పురుషేణ విషా దేవాయకమ తన్మతా సిద్ధిరస్తు. సౌభాగ్య సిద్ధి ద్వారా మనస్సు.